నా దగ్గర ఉన్న పుస్తకాల్లో నలభై ఒకటి ఆకాశానికి లేచి నిలబడదాం. చూడారే సిలువను వేలాడు యేసయ్యను,
చూడారే సిలువను వేలాడు యేసయ్యను. పాడు లోకంబునకై గోడు చెందే కదా, పాడు లోకంబునకై గోడు చెందే కదా, చూడారే సిలువను వేలాడు యేసయ్యను. నా చేతులు చేసినటి దోషములే కదా, నా చేతులు చేసినటి దోషములే కదా, నారాజు చేతులలో ఘోరపు శిలలు, నారాజు చేతులలో ఘోరపు శిలలు, చూడారే సిలువను వేలాడు యేసయ్యను. గురితాంపు తలపులే పరమ గురిని శిరముపై, గురితాంపు తలపులే పరమ గురిని శిరముపై, నెనరులేక మొత్తినయా ముండ్ల కిరీటమై, నెనరులేక మొత్తినయా ముండ్ల కిరీటమై, చూడారే సిలువను వేలాడు యేసయ్యను. పరుగెత్తి పాదములు చేసిన పాపంబులు, పరుగెత్తి పాదములు చేసిన పాపంబులు, పరమరక్షకుని పాదంబులలో మేకులు, పరమరక్షకుని పాదంబులలో మేకులు, చూడారే సిలువను వేలాడు యేసయ్యను. పాపేచ తోడగూడు నాదు చెడ్డ పడకలే, పాపేచ తోడగూడు నాదు చెడ్డ పడకలే, పరమ గురిని ప్రక్కలోన బల్లెంపు పోటులు, పరమ గురిని ప్రక్కలోన బల్లెంపు పోటులు, చూడారే సిలువను వేలాడు యేసయ్యను. పాడు లోకంబునకై గోడు చెందే కదా, పాడు లోకంబునకై గోడు చెందే కదా చూడారే సిలువను వేలాడు
యేసయ్యను. లెంటు కాలం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఆరాధన జరిగించుకుందాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఓ ప్రభువా, నా పెదవులను తెరువుము. ఓ దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆమేన్. ఈ పన్నెండవ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన ఉత్తర ప్రత్యుత్తర దావీదు సంకీర్తన చదువుగా ఉందాం. నలభై ఒకటవ కీర్తన మొదటి నుంచి చివరి వరకు ఆల్రెడీ గత వారాల్లో గత వారం దినాల్లో చదివాం. మరలా తిరిగి మరలా ఈ రాత్రి మరలా ఉత్తర ప్రత్యుత్తర కీర్తన ఆర్డర్లో ఈ కీర్తన ఇచ్చారు, చదవండి.
బీదలను కటాక్షించు బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
యెహోవా వానిని వాడు బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువులు ఇచ్చటించుటకు అప్పగించును.
రోగ విషయమైన యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు.
యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, ప్రాణము స్వస్థ
అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు, వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు.
నన్ను చూచిన యెడల వాడు అబద్ధమాడు, వాడి హృదయము పాపము చేసి వాడు బయలుదేరి బీదలకు
నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు, నశింపజేయవలెనని వారు నాకు కీడు చేయని ఆలోచించుచున్నారు. నేను నమ్ముకొనున్న విహితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమె నెత్తెను.
అప్పుడు నేను వారి ప్రకారం చేసేదను.
నా శత్రువులు నా మీద ఉల్లసింపక యుండుచుండగా నేను నీకు ఇష్టుడనని తెలియనయ్యెను.
యథార్థతను బట్టి నన్ను
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడును గాక. ఆమేన్.
తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకును ఆత్మకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములందుండునట్లు మహిమ కలుగును గాక. ఆమేన్. దయచేసి కూర్చోనండి. ఈ పన్నెండవ రోజు శిలువ సువార్త ధ్యాన కూటం కొరకు ఏర్పాటు చేయబడిన యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదవండి.
మీ అపవిత్రత యావత్తును పోవునట్లు నేను మీ మీద శ్రద్ధాజలము చల్లుదును. మీ విగ్రహముల వలన మీకు కలుగు అపవిత్రత అంతయు తీసివేసెదను. నూతన హృదయమును మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. ఇంతటితో సమాప్తం.
అలాగే సువార్త వాక్య భాగము యోహాను రాసిన సువార్త పదమూడవ అధ్యాయము పదహారు నుంచి ఇరవై వరకు మరొకరు రండి చదవటానికి. యోహాను రాసిన సువార్త పదమూడో అధ్యాయము పదహారు వచనం నుంచి ఇరవై వచనం వరకు.
దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తన పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ సంగతులు మీరు ఎరుగుదురు కనుక వీటిని చేసిన యెడల మీరు ధన్యులగుదురు. మిమ్మల్ని అందరినీ గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకున్న వాడిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధంగా తన మడమ ఎత్తెను అను లేఖనం నెరవేరుటకు ఇలాగు జరిగెను. జరిగినప్పుడు నేనే ఆయనని మీరు నమ్మునట్లు అది జరగక మునుపు మీతో చెప్పుచున్నాను. నేను ఎవరిని పంపుతునో వాడిని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకుని వాడు చేర్చుకుని వాడగును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకుని చేర్చు చేర్చుకుని వాడగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో చెప్ వారితో నేను ఇంతటితో.
ఓ ప్రభువా, మమ్మును కనికరింపుము. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్.